అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా దేశవ్యాప్తంగా అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి, ఇతర వర్గాలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ల సాధన కోసం ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వము తెలంగాణలో కులగణన చేసిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పి ఈరోజు రిజర్వేషన్స్ ప్రకటించి, ఎన్నికల నోటిఫికేషన్ కూడా ప్రకటించి, ఈరోజు కోర్టు ద్వారా ఆ ఎన్నికల ప్రక్రియను, రిజర్వేషన్ ని ఆపడంని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణలోని అన్ని రాజకీయ పార్టీల ద్వంద్వ వైఖరి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. బీసీలకు ఇరవై మూడు శాతం ఉన్న గతంలో ఎన్నికల్లో రిజర్వేషన్ పొందిన వాళ్ళు ఈ రోజు నలభై రెండు శాతం, అంటే సుమారుగా పంతొమ్మిది శాతం రిజర్వేషన్ పెరుగుతుంది. దీనివల్ల మాకు నష్టం జరుగుతుంది అన్న భావనతో కొన్ని వర్గాలు కోర్టు వెళ్ళి దీన్ని అడ్డుకోవడం తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు జనాభా ప్రాతిపదికన ప్రజలందరికీ విద్యా, ఉద్యోగ, చట్టసభల్లో సమాన వాటా ఉండాలి. కానీ ఈరోజు రాజకీయ పార్టీల ముసుగులో ఒకటి రెండు సామాజిక వర్గాలు, ఐదు నుండి పది శాతం లేని సామాజిక వర్గాలు ఈ రోజు రాజకీయ పార్టీలను ఏర్పాటు చేసుకొని పెట్టుబడిదారీ వ్యవస్థలో భాగంగా పార్టీల టికెట్లను వాళ్ళ వర్గాలకే కేటాయిస్తూ యాభై శాతం రిజర్వేషన్స్ కంటే ఎక్కువ స్థానాలను ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, నామినేటెడ్ పదవులలో ఉంటూ జనాభా ప్రాతిపదికన బీసీల వాటాను కొల్లగొడుతున్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బీసీలలో యాభై నాలుగు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి అన్నా కానీ ఈ రోజు కోర్టు ద్వారా అడ్డుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జనాభా ప్రాతిపదికన భారత భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి ఈ రోజు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో తెలంగాణ వ్యాప్తంగా వంద శాతం రిజర్వేషన్లు అమలు చేసుకునేందుకు బీసీలందరూ ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మొన్న ప్రభుత్వము ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన రిజర్వేషన్ల ప్రకారము గతంలో ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్స్ ని రెండు సార్లు ఎన్నికలలో పది శాతం ఎక్కువగా బీసీలు గెలవడం జరిగింది. గత ఎలక్షన్ లో పది శాతం రిజర్వేషన్లలో కోల్పోవడం వల్ల ఇరవై మూడు శాతానికి గెలవడం జరిగింది. ఇప్పుడు నలభై రెండు శాతంతో ఎక్కువ రిజర్వేషన్ వస్తుంది అన్న ఆలోచనతో ఉన్న బీసీలకు ఈరోజు పంతొమ్మిది శాతం రిజర్వేషన్ తగ్గడము అంటే ఎంత బాధాకరమైన విషయమో ఆలోచించాలి. యాభై నాలుగు శాతం వచ్చేది నలభై రెండు శాతం అనుకున్నా ఈ రోజు అది కూడా రాకుండా ఈ రోజు రాజకీయ పార్టీలు అడ్డుకుంటున్నాయి. దీన్ని బీసీ వర్గాలు, అదేవిధంగా బహుజనులు, అన్ని వర్గాల ప్రజలకు తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.